హాయ్ హలో, ఈరోజు మనం వంకాయ పచ్చి రొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మనం రెండు ఆనియన్స్ని తీసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో మనము పచ్చి రొయ్యలను కూడా వేసి వేయించుకోవాలండి. మనం వంకాయని కట్ చేసినప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసి వాటర్లో సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి వంకాయని కట్ చేస్తే అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇది చిన్న టిప్ అండి. ఈరోజు చూడండి, ఈలోపు ఆనియన్స్ని ఫ్రై అయిపోయి అయిన తర్వాత మనం రొయ్యలు అనేవి మనం వేసేసుకోవాలండి. పచ్చి రొయ్యలు వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మన అందులోనే మన వంకాయ ముక్కలను కూడా మనం వేసేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత వీటిని కూడా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. దీంట్లో మనం టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఆ రెండు కూడా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు మనం టూ స్పూన్స్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, అన్నీ బాగా కలవాలండి. కారం బాగా పట్టాలి, అంతవరకు మనం కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని బాగా మగ్గు పెట్టుకోవాలి. అది ఎగిరిపోతుందండి కూర, బాగా దగ్గరగా అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలండి. చూడండి, ఈ రకంగా దగ్గరికి వచ్చేస్తుందండి కర్రీ. అంతే అండి, వంకాయ పచ్చిరొయ్యలు చాలా సింపుల్ అండి. ఈ రకంగా తయారు చేసుకుంటే చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఈ రకంగా వంకాయ పచ్చిరొయ్యలు రెడీ అండి.